వచ్చే స్థానిక ఎన్నికల్లో ఈ యొక్క కాంగ్రెస్ కళ్ళబుల్లి మాటలు చెప్పి ప్రభుత్వంకి వచ్చినటువంటి కాంగ్రెస్ బొందబెట్టండి, బీజేపీ పార్టీని ఆదరించండి. నల్గొండ మున్సిపాలిటీ కానీ, నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి 6 నియోజకవర్గ స్థానిక ఎన్నికల్లో కానీ బీజేపీ పార్టీని మేము బలపరిస్తే మేము కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే ఇళ్ళు కానీ, పిఎం ఆవాస ఇళ్ళు కానీ, ఇప్పటికే విశ్వకర్మ ద్వారా మేము 4 లక్షల అప్లికేషన్ వస్తే దానికి నేనే ఇన్ఛార్జు. ఇప్పటికి 1,00,000 మందికి 1,00,000 లోన్లు ఇప్పించాం. ఒక్కొక్కరికి 15,000 టూల్ కిట్ ఛార్జీలే కాకుండా 3,90,000 అప్లికేషన్ వస్తే ఇప్పటి వరకు 1,00,000 రూపాయలు 1,00,000 మందికి ఆ లబ్ధిదారులకు, విశ్వకర్మ లబ్ధిదారులకు 1,00,000 లోన్లు, ఒక్కొక్కరికి దగ్గర ఇంట్రెస్ట్ కూడా 5% ఇంట్రెస్ట్ మోడీ గారు కేంద్ర ప్రభుత్వమే ఇవ్వటమే కాకుండా ఈ 1,00,000 రూపాయల రుణాలకు కూడా ఎలాంటి పూచికత్తు లేకుండా, ఎలాంటి మోటగేజీ లేకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎలాంటి తారతమ్య భేదాలు లేకుండా పార్టీలకు అతీతంగా కేవలం పేదలు, వృత్తి రెండే కొలమానంగా మేము ఇస్తున్నాం. ఒక్క రూపాయి కూడా ఎక్కడైనా అవినీతి మీకు వచ్చిందా? ఒక్క రూపాయి 1%గా 0.1% ఎవరైనా బీజేపీ నాయకులకు ఈరోజు 1,00,000 కోట్ల 1,00,000 మందికి ఒక్కొక్క లక్ష ఇప్పించాం. ఎక్కడైనా ఒక్క రూపాయి అవినీతి మేము చేశామా? ఒక్కొక్క 1,00,000 మందికి 15,000 రూపాయలు టూల్ కిట్ ఛార్జెస్ వేసాం. ఒక్క రూపాయి ఎక్కడైనా మేము అవినీతి మా దగ్గర బీజేపీ నాయకులు ఒక్క రూపాయి తీసుకున్నారని ఎక్కడైనా రిమార్క్ వచ్చిందా? అది మోడీ గారు బీజేపీ సంస్కృతి. దయచేసి ఈసారి మాత్రం మీరు మైండ్లో ఫిక్స్ కండి. ఎట్లయితే పాండుగాడు ఒక్కసారి ఫిక్స్ అయితే నా మాట నేనే విన్నాను అన్నట్టు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఓటర్లందరూ ఎన్నిక ఏదైనా కూడా కమలం గుర్తుకు ఓటేయాలని ఫిక్స్ కావాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను మీ ద్వారా ప్రజలకు. Thank you.
ధన్యవాదాలు.